జనసేన పార్టీ రాధారంగ మిత్ర మండలం నాయుడు గారు జనసేన రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని అంటే ఏం లేదు సార్ ఒక పార్టీ నుంచి ఒకరే వస్తారు కదా మామూలుగా డిబేట్ కి ఇద్దరు ముగ్గురు ఒక పార్టీ నుంచి వస్తుంటే ఏంట్రా బాబు వీళ్ళు ఎన్నికలకే కాదురా బాబు డిబేట్ లు కూడా ఇద్దరు కలిసి వస్తారని కొంచెం డౌట్ కొట్టింది సార్ వైసీపీ నుంచి మీరు వస్తారు సానుభూతి పరులు వస్తారు కాబట్టి అప్పుడు అట్టనే ఉంటది మా కేవలం జనసేన పార్టీలో చేరడుగా శేఖరెడ్డి గారు కంటిన్యూ ఎస్ ఇంకోటి బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడుతూ మొత్తం వైసీపీలో ఉన్నటువంటి ఏదైతే కాపు నాయకులందరూ కూడా రంగా గారి ద్రోహులు అంటండి ఇంకో మాట కూడా మాట్లాడారు గుడివాడ అమర్నాథ్ ఎందుకు పనికి మాలండి గుడివాడ అమర్నాథ్ ఒకసారి ఎమ్మెల్యే మినిస్టర్ అండి మరి మీరు చెప్తున్న రంగా గారి అబ్బాయి ఈ రోజు రంగ రాధారంగా మిత్రమండలి గారి నుంచి రంగా గారి అబ్బాయి రాధా గారి రాధా గారి భవిష్యత్తు గురించి మీ ప్రణాళికలు ఏంటి ఇంకోటి సార్ కాపులు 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 అత్యంత రాజశేఖర రెడ్డి గారు అన్యాయం చేసి పెట్టేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేసి పెట్టారండి కాపులే చంద్రబాబు అడ్డుపడదు వారు మాట్లాడి మీరు మాట్లాడిన సేపు వారు సైలెంట్ ఉన్నారు కాబట్టి వారికి అవకాశం కాపులకి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాపునే సం పదమూడు వందల నలభై కోట్లు ఇస్తే వైఎస్ఆర్ సిపి హయాంలో రెండు వేల అరవై వందల కోట్లు సార్ ఇచ్చింది రెండు వేల ఆరు వందల కోట్లు ఇంకోటి సార్ కాపు ఉద్యమంలో కాపు ఉద్యమంలో కాపు యువకులందరి మీద కేసులు ఎవరండి పెట్టింది తెలుగుదేశం పార్టీ తీసేసింది ఎవరండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా సార్ లేపాక్షి ఉత్సవాళ్ళకి చిరంజీవి గారిని పిలవడా చిరంజీవి గారి మీ కాపు సమాజం వర్గం కాదో నాకు తెలియదు మీరే అర్థం చేసుకోండి చిరంజీవి గారిని ఎందుకైనా పిలవలేదంటే మా పక్కన నుంచోవాలంటే ఒక స్థాయి ఉండాలి చిరంజీవికి ఆ స్థాయి లేదు చిరంజీవికి ఆ స్థాయి లేదు మాట్లాడింది ఎవరండి బాలయ్య గారిని అడిగితే బాలయ్య గారిని మాట్లాడి మాట్లాడలేదు ఇంకోటి సార్ రాజకీయాల్లో ఒక స్థాయి ఉంటే రాజకీయాలు చేయగలం చిరంజీవి దేని మనకు వస్తున్నాయి చిరంజీవి స్థాయి అని మాందని మాట్లాడింది ఎవరండి అదే బాలయ్య గారు ఇక జనసేన వెనకాల ఉండేది అలగా జనాలు మీరు మాట్లాడండి దయచేసి అడ్డుపడొద్దు శేఖరెడ్డి గారు ఇంకోటి సార్ జనసేన వెనకాల ఉండేది అలగా జనం శంకర్జాతి జాతి పీపుల్ అని చెప్పి మాట్లాడింది ఎవరండి అదే బాలే గారండి ఇంకోటి చిరంజీవికి రాజకీయం చేయడం చేతగా సన్నాసి చిరంజీవి కమ్మ రక్తం ఎక్కించుకుంటే సార్ చిరంజీవి కమ్మ రక్తం ఎక్కించుకుంటే ఇట్లా ఆయన సీఎం అయిపోయిండేవాడు అని చెప్పి మాట్లాడింది ఎవరండి కమ్మ మహాసభలో టీడీపీ కమ్మ ఎమ్మెల్యేలు కదా అదే రాధ అదే రంగా మీ గురువు మీ దైవాంశ సంబూతులైనటువంటి రంగా గారిని చంపింది ఎవరండి ఎవరు చంపారండి జోగే గారి పుస్తకం చదవలేదా మీరు దాసర్ నారాయణరావు మీ కాపు సామాజిక వర్గానికి దాసర్ నారాయణరావు గారి వ్యాఖ్యలు వినలేదా ఎవరు చెప్పారు వాళ్ళతో ఈ రోజు కలిసి వాళ్ళకి ఊడిగం చేస్తున్న మీరు మీరు పెద్ద పాలేర్లా మీరు పెద్ద పాలేర్లా కాదనేది మీరు ఒకసారి డిసైడ్ చేసుకోవాలి మీరు ఒకసారి డిసైడ్ చేసుకోవాలండి ఊరికే మాట్లాడేది సరిపోద్దా ఇక కాపు రిజర్వేషన్ అంటండి కాపు రిజర్వేషన్ సాధ్యం కాదు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఈ రోజు మీకు చేతనైతే కూటంలో ఉన్నారు కదా పైన కూడా మీ బీజేపీ ప్రభుత్వం ఉంది కదా కేంద్రంలో ఎన్డీఏ కూటమే కదా కాపులకి మీద మీకు చిత్తశుద్ధి ఉంటే కాపులకు రిజర్వేషన్ తెచ్చి చూపించండి ఎస్ ఛాలెంజ్ జనసేన పార్టీ కాపులకు చిత్తశుద్ధి ఉంటే కాపుల మీద ఈ రోజు మీరు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడండి ఏ ఒక్కరు మాట్లాడరు కాపు సామాజిక వర్గానికి చెందిన మీరు కాపుల గురించి మాట్లాడరు కానీ కాపు సామాజిక వర్గానికి అంతా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాపు ద్రోహులండి ఇక అతి విశ్వాసం కుక్కలు అంటండి అతి విశ్వాసం కుక్కలు ఎవరో రంగా గారిని చంపేసిన వాళ్ళతో ఈ రోజు చేస్తున్న చేస్తున్నారు అతి విశ్వాసం కుక్కలు అనారా కాదనారా అతి విశ్వాసం కుక్కలనారా కాదనారా నేను అడుగుతున్నా అండి గా బుల్లెట్ బుల్లెట్ బా ధర్మారావు నాయుడు గారిని అడుగుతున్నా ఈరోజు అదే మీ రంగా గారి కుమారుడైనటువంటి రాధా గారి పరిస్థితి ఏంటి ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి చెప్పగలరా మీరు ఇంకా జిల్లాకి రాధా గారి పేరు ఈ ఈరోజు మీ కూటమే ఉంది కదా మీ కూటమే ఉంది కదా జిల్లాకి గారి పేరుని అడగండి మరి పెట్టించండి మరి ఎవరు వద్దన్నారు పెట్టించండి మరి జిల్లాకి రంగా పెట్టమని వినత పత్రాలు ఇస్తే మీరు ఎందుకు చేయలేదని అడుగుతున్నారు మీ ప్రభుత్వంలో ఆ రోజు మీరే కదా జిల్లాలకు పేర్లు పెట్టే ప్రక్రియ కొనసాగించింది జిల్లాకి మేము రంగా గారికి పేర్లు పెట్టలేదు కాబట్టి కాపు సామాజిక వర్గం మొత్తం దూరం అయింది అని వాళ్ళు ఆరోపిస్తున్నారు అంటే అది కూడా ఒక ఒక కాజ్ అని చెప్పి చెప్తున్నారు ఈ రోజు వాళ్ళకి అవకాశం వచ్చింది కదా చిత్తశుద్ధి నిరూపించుకోవాలండి మరి చిత్తశుద్ధి నిరూపించుకోమనండి గెలిచిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారండి నిజంగా నాకు చాలా పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ మీద కొడాలి ఉంటుంది ఎందుకు పడాలండి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా దేవాంశ సంబోతరా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా పైనుంచి దిగొచ్చారా లేకపోతే ఎమ్మెల్యేలు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి కంటే మీరు తప్పిన పవన్ కళ్యాణ్ గారి రాజకీయ అనుభవం ఎంత వాళ్ళ అనుభవం ఎంత అంబటి రాంబాబు గారు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు వాళ్ళ నాని గారి కుటుంబం ఎప్పటి నుంచి సారీ మన పేరు నాని గారి కుటుంబం ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉంది పేరు వెంకట్రామే గారు వాళ్ళ కుటుంబ స్థాయి ఏంటి వాళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ గారి కాలం మీద పడాలం ఏంటండి ఓడిపోతే పార్టీ అయిపోయినట్టేనా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ సాక్షాత్తు మీ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల గుండు సున్నా సార్ గుండు సున్నా మరి దానికి ఏమంటారు దానికి ఏమంటారండి చెప్పండి అంటే జనసేన గ్రాఫ్ ఇలా పెరిగింది వైసీపీ గ్రాఫ్ ఇలా పడిపోయింది సార్ వైసీపీ గ్రాఫ్ ఎక్కడి నుంచి ఇలా పెరిగి ఇలా పడిపోయి మళ్ళీ ఇలా పెరిగిందండి చూసుకోండి అది మీరు ఊహించుకుంటున్నారు అంతే చూసుకోండి శేఖర్ రెడ్డి గారు ఫస్ట్ ఒక ఎమ్మెల్యే వైసీపీ నుంచి ఫస్ట్ విజయలక్ష్మి గారు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా సో ఆ తర్వాత నుంచి అరవై ఏడు ప్రతిపక్ష నేతగా తర్వాత నూట యాభై ఒకటి అధికారం ఒకసారిగా పదకొండుకు వస్తారు కదా సార్ ఇందిరాగాంధీ గారే ఇందిరాగాంధీ గారే దేశ ప్రధానిగా పనిచేసినటువంటి ఇందిరాగాంధీ గారే ఓడిపోయిన చరిత్ర ఉంది అంటున్నాం సార్ మేము క్లియర్ గా అంటున్నాం ఈ రోజు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అన్నారు చెప్తున్నాం మరి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోతే ఎందుకైపోలేదు ఎందుకు సో ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే ముందు దేన్నైనా సరే విశ్లేషణ చేసి మాట్లాడాలి గారు శాఖరెడ్డి గారు మీరు నాయుడు గారు నేను సూటికి అడుగుతున్నాను బ్రహ్మనాయుడు గారు నాయుడు ధర్మారాధ నాయుడు గారు నేను సూటికి అడుగుతున్నా వాళ్ళు రాధా రంగా మిత్ర మండలి అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఈ రోజు రంగా గారి తనయుడు అనేటువంటి రాధా గారి పరిస్థితి ఏంటి మొన్న ఎందుకు ఎమ్మెల్సీ అవకాశం ఉన్నా ఇవ్వలేదు అని చెప్పి నేను సూటికి అడుగుతున్నాను ఇది కాదా రంగా గారికి చేసే ద్రోహం ఇది కాదా కాపు సామాజిక వర్గానికి చేసే ద్రోహం స్ట్రైట్ గా అడుగుతున్నా చెప్పండి రైట్ రైట్ సార్ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒకటే చెప్తున్నానండి చెప్పండి రాధాని మీ వైసీపీలో ఉన్నారు పంపం లేక పొగ పెట్టి పంపించారు ఏ అప్పుడేమైంది ఏ తండ్రి విగ్రహాలు ఓపెన్ చేయడానికి ఆయన్ని నిషేధిస్తారా అంటే మీరు ఒక నియంత్రణగా పరిపాలించి అంటే రాధాని వాళ్ళ తండ్రి విగ్రహాలు ఓపెన్ చేసుకుంటా వెళ్ళకూడదని మీరు ఆంక్షలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి విగ్రహాలు ఓపెన్ చేయకూడదు అంటే ఊరుకుంటారా చెప్పండి అది ఎంతవరకు దౌర్భాగ్యం అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సంబూతుడా దైవాంశుడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ దైవాంశ సంబూతుడు కాబట్టే ఇవాళ మోడీ లాంటి వాడే ప్రపంచం అంతా కూడా వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి వంకే చూస్తున్నారు అందరూ ఎందుకంటే ఆయన మీరు అన్నట్టుగా దైవ సంభూతుడు కాబట్టే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారిని హక్కున చేసుకున్నారు మీరు ఎంత కూడా ఎంత చేసినా ఏనాడు కూడా మీరు రావటం కల్లా మీరు ఎటువంటి పరిస్థితుల్లో భూస్థాపతం కింద లెక్కే వైసీపీ అనేది ఇంకా మీరు మర్చిపోవడం కరెక్ట్ ఎందుకంటే రంగా గారిని చంపింది ఏ కులం అంటున్నారు చూసారా అందరూ ఉన్నారండి అందరూ ఉన్నారు మా దగ్గర లిస్ట్ ఉంది ఒక కమ్మ సామాజిక వరకు కాదండి రెడ్డి సామాజిక వరకు కూడా ఉంది మా దగ్గర లిస్ట్ ఉందండి కాబతే సమయం వచ్చినప్పుడు మేము బయట పెడతాం సమయం వచ్చినప్పుడు బయట పెడతాం రెడ్డి గారు మీరు గ్రహించండి రంగ మిత్రం అనే ఆషా కాదు రంగా గారి పవర్ రంగా గారి ఇమేజ్ ఒక రంగా గారి కాపు కులానికి కాదు అన్ని కులాల్లో మాకు ఉన్నారు మీకు ఎవరు లేరు మీకు ఎవరు రారు కూడా ఎందుకంటే రంగా గారి జిల్లా పేరు పెట్టుకుని మిమ్మల్ని అందరూ కూడా ఎప్పుడో పక్కన పెట్టేశారు కాబట్టి చిత్తు చిత్తుగా మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా గెలిపించారు ప్రజలు అదే పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలిచారు రెండు ఎంపీలకి రెండు ఎంపీలు గెలిచారు మీరు గెలుస్తారా మీ సత్తా చూపించండి అన్నారు గెలిచి సత్తా చూపించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ ఆయనకి అండగా నిలబడింది ఈ రాధారంగ మిత్ర మండలి గతంలో మేము మీకు ఉన్నాం ఏం పీకారే మీరు మాకు ఏం జగన్మోహన్ రెడ్డి గారు మాకేం చేయాల రంగా గారు అదే రంగా గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రూపంలో మళ్ళీ జన్మించారు మాకు రైట్ రెడ్డి ఇది నోట్ చేసుకోండి మీరు అదే పవన్ కళ్యాణ్ గారు మరో గారు సమయం లేదు